ప్రియమైన సహోదరి సహోదరులారా, రేడియో వెరిటాస్ ద్వారా సువార్త సందేశాలకు మిమ్మల్ని మరొక మారు ఆహ్వానిస్తున్నాను. ఈరోజు మనం ఒక ప్రత్యేక అంశాన్ని ధ్యానించుకోబోతున్నాం. అది ఏమిటి అంటే యోహాను సువార్త 3వ అధ్యాయం 7వ వచనం నుంచి 15వ వచనం వరకు. ఈ వచనంలో పరోక్షంగా యోహాను సువార్తికుడు నికోదేము ద్వారా మనకు కొన్ని విషయాలను తెలియజేస్తున్నాడు. ఇప్పటి వరకు క్రీస్తు ప్రభు పునరుత్థానుడయ్యాడు అని కొన్ని సజీవ ఉదాహరణల ద్వారా, వాస్తవాల ద్వారా, జరిగిన సంఘటనల ద్వారా, ఆ క్రీస్తు ప్రభువే దర్శనమిచ్చిన ఆ దర్శనాల ద్వారా చాలా విషయాలు తెలుసుకున్నాం. మన నమ్మకాన్ని, విశ్వాసాన్ని రెట్టింపు చేసుకున్నాం. మరి దానికి అంతో ఇంతో శాస్త్రీయత అనేది కూడా కావాలి. ఏదో గాలి మాటలాగా కాకుండా నిజమైన సత్య సందేశ సువార్త వార్తలు అని అంశాలు అని మనం తెలుసుకోవాలి. ఇక ఈ నికోదేము అనేవాడు క్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చాడు. ఆయన వచ్చిన సమయం కూడా చాలా మంచిదే, గుర్తించదగింది. ఎప్పుడు వచ్చారు? అర్ధరాత్రి పూట వచ్చాడు. అసలు ఎవరు ఈ నికోదేము? ఆ సన్హెద్రిన్ అనే సంఘటనలో ఆ సభలో సభ్యుడు, పరిసయ్యుడు. కాబట్టి క్రీస్తు ప్రభువు దగ్గరికి ఆయన నేరుగా వెలుతురు ఉన్నప్పుడే వస్తే నీవు కూడా ఆయన విశ్వసిస్తున్నావా అని బహుశా వాళ్ళు వెలివేసేవాళ్ళు లేదా నిందించేవాళ్ళు. కానీ క్రీస్తు ప్రభు చేస్తున్న ఈ అద్భుతాలు, ఆ బోధలు, ఆ స్వస్థతలు, ఆ ఉపమానాలు, ఆయన జీవిత విధానం ఏ విధంగా ప్రజల్లో మమేకమైపోతూ ఉన్నారో అనే వాటిని క్షుణ్ణంగా చూసినవాడు, తెలుసుకున్నవాడు, ఇతరుల ద్వారా విన్నవాడు కూడాను.
ఆయన ఒక నిర్ధారణకు వచ్చాడు. వచ్చి క్రీస్తు ప్రభువుతో సంభాషించడానికి వచ్చాడు. ఈ సంభాషణలో క్రీస్తు ప్రభు ఎక్కువ మాట్లాడలేదు, కానీ నికోదేమే మన విశ్వాస రెట్టింపుకి అవసరమైన కొన్ని అంశాలను మన ముందు పెట్టాడు. ఈ గమనించదగ్గ యేసుక్రీస్తు ప్రభు, నీవు ఈ అంశాలను, ఈ విషయాలను, ఈ సంఘటనలు మా ముందు వ్యక్తపరుస్తున్నావు అంటే, అవి జరుపుతున్నట్టుగా ఉంటే అవి మామూలు విషయాలు కావు. నీవు దైవాంశ సంభూతుడివి. ఆ తండ్రి దేవుడు, ఆ దేవాది దేవుడు నీకు తెలియపరిస్తేనే నువ్వు చేయగలుగుతావు, లేకపోతే లేదు. అటువంటి శక్తి నీలో ఉంది, అది నేను తెలుసుకున్నాను అని ఈ నికోదేము వచ్చి చెప్పటం మంచి పరిణామం. యోహాను సువార్తికుడు చాలా తెలివిగా ఈ అంశాన్ని మనకు సువార్త మొదటి భాగంలోనే అందించాడు. అదే 3వ అధ్యాయం 7వ వచనం నుంచి 15వ వచనం వరకని మనం ముందే చెప్పుకున్నాం. క్రీస్తు ప్రభుని ఒక్కొక్క స్థాయి నుండి ఆయన పైకి తీసుకెళ్తున్నాడే కానీ ఆ క్రీస్తు ప్రభులో ఉన్న ఆ దైవ స్వభావం ఎలాంటిది, ఆ దైవ కార్యాలను చేయడానికి మనుష్యావతారం ఎత్తిన ఈ క్రీస్తు ప్రభు ఏ విధంగా మనకు తెలియజేస్తున్నాడని చెప్పటానికి ఇదిగో ఇలాంటి సందర్భాలని యోహాను సువార్తికుడు మనకు చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. దాన్నే మనం దర్శన గ్రంథంలో చూస్తే అనేక దృశ్యాల ద్వారా, ముద్రల ద్వారా ఆ క్రైస్తవ సంఘాలకు ఆనాడు అందజేసిన లేఖల ద్వారా, సందేశాల ద్వారా ఎన్నో విషయాలను తెలియజేశాడు మనం. ఇవన్నీ కూడాను మన క్రైస్తవ విశ్వాసాన్ని పదింతలు నూరింతలు చేసేయే. ఇదే మన విషయాన్ని గ్రహించుకోవాలి. ఇంకేమన్నాడు తెలుసా? నీలో గనుక ఆ దేవుడే లేకపోతే నువ్వు ఈ పనులు చేయలేవు, ఈ మాటలు చెప్పలేవు. నువ్వు ఒక మనిషిగా, సాధారణ మనిషిగా కనపడుతున్నప్పటికీ నీలో ఉన్న దైవ స్వభావం ఎంత గొప్పదో నేను గుర్తించకపోలేదు అని నికోదేము అంత స్పష్టంగా తెలియజేశాడు. ప్రియమైన సోదరులారా, ఇంకేమంటాడు తెలుసా? మనుష్య కుమారుడు పరలోకము నుండి దిగి వచ్చిననే తప్ప ఈ పనులు చేయలేడు. ఇంతకుముందేమో ఆ ప్రభు యొక్క స్వభావాన్ని దాని గురించి మాట్లాడుతూ దానికి ఒక రూపాన్ని కూడా ఇచ్చాడు. ఏమిటి ఆ రూపం? మనుష్య కుమారుడు.
ఎంత లోతైన భావాలు ఉన్నాయో చూసారా ప్రియమైన సహోదరి సహోదరులారా. అందుకే ఇటువంటి పఠనాలను మనం మళ్ళీ మళ్ళీ చదవాలి. అదే మనకు ఈరోజు యోహాను సువార్తికుడు ఈ సంఘటన ద్వారా, నికోదేము ద్వారా ఒక తెలివైన వాడు, విజ్ఞానవంతుడు, చదువుకున్నవాడి ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఇది నికోదేము యొక్క గొప్పతనం వల్ల జరగలేదు, అది మర్చిపోవద్దు మనం. ఆ దేవాతి దేవుడు, ఆ క్రీస్తు ప్రభు, ఆ పవిత్రాత్మ దేవుడు ఆయనకి ఇచ్చిన వరం ద్వారా, ఆ వరం యొక్క ఫలితం ద్వారానే ఆయన మనకు ఈ విషయాలను చెప్పగలిగాడు అనేది మనం మర్చిపోం. కాబట్టి ప్రియమైన సోదరులారా, ప్రతి ఒక్క మనిషికి మనందరి కూడా దేవుడు వరాలను ఇస్తూ ఉంటారు, విజ్ఞానాన్ని మనకు అందజేస్తూ ఉంటారు, జ్ఞానాన్ని పెంపొందిస్తూ ఉంటారు. కానీ దానికి మనం సహకరించకపోతే అవి వృధా అయిపోతాయి. అప్పుడు మనం ఒక దౌర్భాగ్యపు స్థితిలోకి మనం దిగజారిపోతాం. అటువంటి పరిస్థితి మనకు రాకూడదు. మనం కూడా మన మనోనేత్రాలను తెరుచుకొని వాటి ద్వారా ఈ దైవ సత్యాలను మనం గ్రహించి ఆ ప్రభువుని ఇంకా ఎక్కువగా మహిమపరుద్దాం, ఘనపరుద్దాం. ఆ విధంగా మనం ఆ ప్రభువుని ప్రజలకు తెలియజేసి సాక్ష్యం ఇచ్చిన వాళ్ళం అవుతాం. అటువంటి వరం మనకివ్వమని మనం ప్రార్థించుకుందాం. ఆమేన్.